రెండవదిగా చూడండి 5వ వచనం, యోనా గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం.
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
చాలు. నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి. దేవుని బిడ్డలారా, నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచారంట. యోనా ప్రకటన చేశాడు, ఒకరోజే ప్రకటన చేశాడు. 6 అక్షరాలు కలిగిన సందేశాన్ని ఒక రోజంతా తాళకబూర ఊదినట్లు ఊదేశాడు. ఊదితే బైబిల్లో వ్రాయబడింది కదా, అలా మాటి మాటికి ఆ ప్రాంతంలో ఒక రోజంతా ప్రకటించిన తర్వాత బైబిల్లో వ్రాయబడింది, వారు యోనా సందేశమును నమ్మిరి అని బైబిల్లో లేదు. బైబిల్లో వ్రాయబడింది నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి. ఏమండి, యోనా అందించిన సందేశం ఏమన్నా ఆధారంతో కూడిందా? యోనా అందించిన సందేశము మీ పట్టణం నాశనం అయిపోతుంది, మీ పట్టణం నాశనం అయిపోతుంది, మీరు ఇంకా బతకరు, మీరు చచ్చిపోతున్నారు. అది that's a negative message, ఒక నెగిటివ్ మెసేజ్. కొన్ని సందర్భాల్లో మనకి ఎలాంటి సందేశాలు కావాలి తెలుసా? కేవలం కూర్చుంటేనే నీకు దేవుడు నెమ్మదినిస్తాడమ్మా, నీకు దేవుడు కాపాడుతాడమ్మా, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడమ్మా, నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుందమ్మా, నీ ప్రతి అవసరం, ఇలాంటి సందేశాలు మనకు చాలా ఇంపుగా ఉంటాయండి. కానీ అవసరమైన సందేశం ఏంటి తెలుసా? ఖచ్చితంగా దేవుడు నీకు ఇచ్చిన సందేశం. కొన్ని సందర్భాల్లో నీ పైన కోపగించి అందించే సందేశం కావచ్చు, నిన్ను సరిచేసే సందేశం కావచ్చు, నీకు నొప్పి కలిగించే సందేశం కావచ్చు, నీ జీవితంలో అది నీకు నచ్చదు, అయినా if you accept it, దాన్ని నువ్వు అంగీకరిస్తే అదే మొట్టమొదటిగా దేవుని యందు నమ్మికించడం. నువ్వు నీకు నచ్చదు, అది నీ జీవితానికి సరిపోదు. అది నినవే పట్టణానికి యోనా అందించిన సందేశం it's not a comfortable message or a comforting message, but it is a judgmental message. అది తీర్పుకు సంబంధించింది, దేవుని ఉగ్రతకు సంబంధించింది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, వాళ్ళు యోనా యందు నమ్మిక ఉంచలే, దేవుని యందు వాళ్ళు నమ్మిక ఉంచారు. దేవుని యందు నమ్మిక ఉంచడం అంటే ఏంటి తెలుసా? ఒకసారి బైబిల్లో చూడండి, రాజులు 2వ గ్రంథం 18వ అధ్యాయము 4, 5 వచనాలు.
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోసే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపము వేయుచు వచ్చియుండిరి. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు.
ఇక్కడ ఎవరిని గురించి రాయబడింది? ఇక్కడ హిజ్కియాను గురించి రాయబడింది. హిజ్కియాను గురించి 5వ వచనంలో ఏముందంటే, అతడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. విశ్వాసం ఉంచడం అంటే ఏంటో మీకు దేవుని యొక్క వాక్యం నుంచి చూపిస్తాను. నినవే పట్టణులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. నినవే పట్టణస్తులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. అసలు విశ్వాసం ఉంచడం అంటే ఏంటిది? చాలా సందర్భాల్లో దేవుడు ఉన్నాడు, దేవుడు సజీవుడు, దేవుడు నా కోసం భూలో, ఇది విశ్వాసం అనుకుంటాం. కానీ విశ్వాసం యొక్క మరొక యాంగిల్ ఏంటి తెలుసా? విశ్వాసం ఉంచడం అంటే ఇక్కడ హిజ్కియా అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు, యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు అని చెప్పక ముందు, అది 5వ వచనం, రాజుల 2వ గ్రంథం 18:5, విశ్వాసం ఉంచాడు అని చెప్పక ముందు ఎందుకు విశ్వాసం ఉంచాడని చెప్పడం లేదు, కానీ ఏ కారణాన్ని బట్టి విశ్వాసం ఉంచాడో అక్కడ రాయబడింది. 4వ వచనం, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పడగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేశాను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టాను పేరు పెట్టి దానికి ధూపము వేయుచు వచ్చి ఉండిరి. విశ్వాసం ఉంచడం అంటే ఏంటి తెలుసా? ఉన్నటువంటి పాపాన్ని తొలగించుకోవడమే విశ్వాసం అండి. నిజమైన విశ్వాసం అంటే ఏంటి తెలుసా? దేవుని యందు విశ్వాసం ఉంచావంటే పాపం పైన విశ్వాసం ఉంచకూడదు. దేవుని పైన విశ్వాసం ఉంచావంటే పాప కోరికల పైన విశ్వాసం ఉండకూడదు. దేవుని పైన విశ్వాసం ఉంచావంటే ఇంతకుముందు నీకున్నటువంటి సంబంధాలు ఉంటాయి చూసావా, దానిపైకి తిరిగి వెళ్ళకూడదు. బైబిల్లో వ్రాయబడింది, నినవే పట్టణంలో దేవుని యందు విశ్వాసం ఉంచారు కాబట్టి అంతవరకు పాపాన్ని నమ్ముకున్న వీళ్ళు, అంతవరకు లోకాన్ని నమ్ముకున్న వీరు ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచారు. అంతవరకు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, యూదా ప్రజలందరూ కూడా మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని నమ్ముతున్నారు. ఇప్పుడు హిజ్కియా వచ్చేసాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉండే పద్ధతులన్నింటినీ పడగొట్టేశాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని యందు నీ విశ్వాసం ఉంచినట్లయితే, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, దేవుని వైపు మరలుకున్నటువంటి వ్యక్తి అయితే నీ జీవితంలో మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని, అది చిన్న సందేశమా పెద్ద సందేశమా, అది నేను కుచ్చే సందేశమా, అది ఎలాంటి సందేశమైనా, you will show obedience to that. అది మొదటిగా. రెండవదిగా, దేవుని యొద్దకు మరలుకునేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఖచ్చితంగా తన జీవితంలో పాపము దగ్గర కాంప్రమైజ్ కాడు. పాపము దగ్గర కాంప్రమైజ్ కాడు. He will have a straight forward nature in front of a sin. పాపము దగ్గర కరాఖండితమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తాడు. ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే దేవతా విగ్రహములను, ఉన్నత స్థలములను, నెహుష్టానును ఉంచుకున్నారో, హిజ్కియా చూశాడు, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను కదా, వీటిపైన నా విశ్వాసం లేదు, పడగొట్టేశాడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు దేవుని దగ్గరకు వస్తారు. ఏ రకంగా ఉంటారో తెలుసా? చర్చి దగ్గరకు వచ్చిన తర్వాత చాలా జాగ్రత్త పడతారు. చీర కొంచెం కిందకు కట్టుకొని, అవునా? ఎందుకు? కాలు దగ్గర తాడు ఉంటుంది, అది కనపడకూడదు. పిల్లోనికి ఇట్లా పెట్టింటారు, ఆ పిల్లోని ఇట్లా పెట్టి ప్రార్థన తీసుకొస్తారు మా అబ్బాయి కోసం, అర్థమవుతుంది. ఇడేముంటుంది? బూడిద పెడతారు. బూడిద పెట్టి నాకు అనిపిస్తుంది కట్టెన పెడితే బాగుంటుంది, కట్టె కట్టే బాగుంటుంది. కాలిపోయిన బూడిద పెడతారండి. బూడిద రక్షిస్తుందా? ఆ బూడిద రక్షిస్తే నీ ఒళ్ళుకు, నీ ముఖానికి, నీ ఇంటికి అంత పూసుకోవచ్చు కదా. ఆహా, ఎంత పనికి మాలిన ఆలోచనలు ఉంటాయో, ఎంత పనికి మాలిన ఆలోచనలు. ఒక దైవ సేవకుని గురించి నేను విన్నాను, కడపలో ఉన్నాడు. ఎవరో నన్ను అడగాకండి, అలాంటి వారి పేరు చెప్పడానికి కూడా నేను ఇష్టపడను. ఆయన దైవ సేవకుడు, ఊరూరు తిరిగి దేవుని యొక్క వాక్యాన్ని చెప్తాడు. నేను ఆయన మా ఇంటికి వస్తూ ఉంటే ఆయనతో చాలా బాగా మాట్లాడుతూ ఉన్నాను. ఒకరోజు ఒక సహోదరుడు నాకు ఫోన్ చేసి, బ్రదర్ మీరు ఎందుకు నా ఫోన్ కట్ చేశారంటే, పలానా దైవ సేవకుడు వచ్చాడు, ఆయనతో మాట్లాడుతున్నాను, అందుకే ఫోన్ కట్ చేశాను అని తిరిగి మీకు ఫోన్ చేస్తున్నానంటే, భలే దైవ సేవకుని నమ్ముకున్నారు బ్రదర్ మీరు అన్నారు. ఏమంటే ఆయన ఏమన్నాడంటే, నాకు ఫోన్ చేసిన ఆయన, ఏం లేదు, ఈసారి మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆయన కుడి చేయి కానీ ఎడమ చేయి కానీ ఇలా పట్టుకోండి ఇక్కడ చాలు అన్నాడు. ఏమన్నాడు తెలుసా? షేక్ అండ్ ఒక బ్రదర్ బాగున్నారని ఇట్లా పట్టుకోండి చాలు అన్నాడు. ఏమంటే ఆయనకు జ్వరం వస్తే ఒక తాడు ఇక్కడ కట్టించుకుంటాడు పోయి, ఎవ్వరికి తెలియకుండా కడపలో ఒక చోట దారాలు కడతారు, ఆడిపోయి దారం కట్టించుకుంటాడు. ఏంది బ్రదర్ ఎందుకు నువ్వు అలా కట్టించుకుంటావు అంటే, దారం దారమే ఉండాలండి, దేవుడు దేవుడే. దేవుని యందు విశ్వాసం ఉంచాడా? దారం పైన విశ్వాసం ఉంచాడు, తాయత పైన విశ్వాసం ఉంచాడు. దేవుని దగ్గరకు వస్తూ నువ్వు ఎక్కడికో వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి, ఒక తల్లి దగ్గరికి వెళ్ళి, ఒక ఉండకూడని స్థలంలో ఉండడం ప్రారంభించినట్లయితే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచలా, దేవునందు విశ్వాసం ఉంచలా నువ్వు. వీళ్ళు ఏం చేశారో తెలుసా? తాము పాపములో ఉన్నప్పుడు దేవుని మాట విన్న తర్వాత బైబిల్లో నెక్స్ట్ వ్రాయబడిన సెంటెన్స్ ఏంటంటే, వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు. మన ఇంటిలో ఉండకూడని ఉండకూడదు. అది తల్లి కాదు, తండ్రి కాదు, అన్న కాదు, తల్లి కాదు. అంటే నేను అనేటువంటిది బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులను గురించి మాట్లాడుతున్నా. అలాంటి విగ్రహాలు కానీ వాటికి సంబంధించినవి ఏవి కూడా మన దగ్గర ఉండడానికి వీల్లేదు. మాంత్రిక సంబంధమైనటువంటి విద్యలు ఏది మన దగ్గర ఉండడానికి వీల్లేదు. మన ఇంట్లో తిథి నక్షత్రాలు చెప్పే క్యాలెండర్స్ ఉండడానికి వీల్లేదు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచలే, ఇంకా క్యాలెండర్ పైన విశ్వాసం ఉంచుతున్నావు. మంచి రోజా చెడు రోజా చూసుకుంటున్నావంటే ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచలే. ఇది ఇలాంటి కులం వలన వీళ్ళు అని ఆలోచన చేస్తుంటే ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచలే, విశ్వాసం ఉంచలే. దేవుడు కులానికి కర్తన, గోత్రానికి కర్తన కాదే. ఈరోజు మనం వెనకేసుకొని వస్తున్నాం వాటన్నిటిని, అయినా అంటాం దేవుని యందు విశ్వాసం ఉంచాం. హిజ్కియా అంటున్నాడు, నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజింగ్. దేవుడు చెప్పినటువంటిది కరెక్ట్గా ఫాలో అవుతా. మోషే పెట్టిన ఇత్తడి సర్పమైన ఉండడానికి వీల్లేదు అక్కడ. నినవే పట్టణస్తులు ఏం చేశారు తెలుసా? ఒకటి, 6 అక్షరాలు కలిగిన సందేశాన్ని విన్నారు. రెండవదిగా వాళ్ళు నమ్మిక ఉంచారు.
The city believed the Lord. ఎంత గొప్ప మాట అండి. మొత్తము ఆ పట్టణంలో ఉండేటువంటి 1,20,000 మంది ఒక్కసారి తమ పాప స్థితిగతులను మరలు విడిచిపెట్టేసి అక్కడ నుండి దేవుని యొద్దకు మరలుకొన్నారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో విశ్వాసం దేనిపైన ఉంది? దేవుని దగ్గరకు వస్తూ ఇంకా వేరొక దానిపైన విశ్వాసం ఉంచే వ్యక్తివైతే you are not believing the Lord. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు, దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాసం అంటే ఏంటి తెలుసా? దేవుడు ఉన్నాడని నమ్మడమే కాదు, విడిచిపెట్టవలసినవేవో నీ దగ్గర ఉంటాయి, తొలగించుకోవాల్సింది ఏదో ఉంటాయి, దూరం కావాల్సింది ఏదో ఉంటాయి. ఒకసారి నో అన్న తర్వాత తిరిగి వాటి వైపు చూడకుండా ఉండాల్సినవి ఏవో ఉంటాయి. అవి తొలగించకపోతే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. నెంబర్ 1, వాళ్ళు ప్రకటన విన్నారు. నెంబర్ 2, వాళ్ళు విశ్వాసం ఉంచారు. మూడోదిగా 5వ వచనం, నినవే పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి, ఉపవాస దినము చాటించి. దేవుడు ఏమని చెప్పాడంటే 6 అక్షరాలు. ఈ 6 అక్షరాల్లో ఎక్కడైనా ఉపవాసం ఉండమని ఉందా? లేదే. మళ్ళీ ఎందుకు వీళ్ళు ఉపవాసం ఉన్నారు? యోనా ఏమన్నా చెప్పాడా? దేవుడు కోపగించాడు, మీకు దుర్గతి కలుగుతుంది, నా పైన కోపగిస్తే నేను చేప కడుపులోని పైన దేవుని కోపాన్ని తట్టుకోలేము. ఇవంతా ఏం చెప్పలేదు యోనా, ఇవంతా ఏం చెప్పలేదు. యోనా 6 అక్షరాలు కలిగిన సందేశాన్ని అందించాడు. అందుకే స్పెసిఫిక్గా నేను 6 6 అని చెబుతూ ఎందుకు వచ్చానంటే, ఉపవాసం అనేటువంటిది ఆ సందేశంలో లేదు. మరి ఎందుకు వీళ్ళు ఉపవాసం ఉన్నారు? ఎందుకు వీళ్ళు ఉపవాసం ఉన్నారు? ఉపవాసం అనేటువంటిది బలవంతంగా చేసేది కాదు. బలవంతంగా 6 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టారు కాబట్టి 6 రోజులు, ఇంకా ఆ తర్వాత ప్రతిరోజు ఇంకా బ్రహ్మాండంగా 3 పూటలు వీలైతే 4 పూటలు వాంచిపడేయడం కాదు. నిజంగా నీవు దేవుని ద్వారా ఒప్పుదలకు గురి అవుతూ ఉంటే చెప్పాల్సిన పల్లా it will come out automatically. నీలో నుంచి అది ఉన్న ఫలాన బయటికి వస్తుంది. ఈరోజు నేను ఉపవాసం ఉండాలి, ఈరోజు దేవుని సన్నిధిలో నేను ఉపవాసం ఉండాలి, నా కుటుంబ నిమిత్తం ఉపవాసం ఉండాలి. దేవుడు చెప్పలేదండి ఉపవాసం ఉండమని. మళ్ళీ వీళ్ళు ఎందుకున్నారు ఉపవాసం? దేవుని బిడ్డలారా, నిజమైనటువంటి లోపల విశ్వాసం బయట ఉపవాసానికి దారితీసింది. లోపల విశ్వాసం, నీ లోపల కార్యం బయట విషయాలపైన ప్రభావాన్ని చూపుతుంది. నీ లోపల విశ్వాసం నీ ఫ్రెండ్షిప్ పైన ప్రభావం చూపుతుంది. లోపల ఉన్నటువంటి విశ్వాసం నీ తిండి పైన ప్రభావం చూపుతుంది. లోపల ఉన్నటువంటి విశ్వాసం నీ యొక్క పెళ్లి సంబంధాల విషయంలో ప్రభావాన్ని చూపుతుంది. లోపల ఉన్నటువంటి విశ్వాసం నీ ఉద్యోగ వ్యాపారాల్లో అది ప్రభావాన్ని చూపుతుంది, ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ లోపల విశ్వాసం బయట ఎలాంటి మార్పును తీసుకొని వచ్చింది? ఎలాంటి మార్పును తీసుకొని వచ్చింది? బైబిల్లో వ్రాయబడింది, everyone participated in the fasting. 1,20,000 మంది, రాజు మొదలుగా అందరూ, ఇంక్లూడింగ్ పశువులండి. పశువులు ఏమైనా చెప్పాడండి దేవుడు, మీరు ఉపవాసం ఉండి పశువులతో పాటు అందరూ ఉపవాసం ఉండండి?
నీ హృదయంలో దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని కార్యాలు నీ దగ్గర జరుగుతూ ఉంటే చెప్పాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా నీ బాహ్య జీవితంలో మార్పులు అనేటువంటివి వస్తూ ఉంటాయి. నీ మార్పులు వస్తూ ఉంటాయి, నీ మాట తీరు మారిపోతుంటుంది, నీవు ప్రార్థన చేసే విధానం మారిపోతుంది. చెప్పాల్సిన వల్ల ప్రార్థన చేసుకో, బైబిల్ చదువు. If there is a inner change, నీలో దేవుని యందు విశ్వాసం లోపల ఉంటే అది బయట కనపడుతూ ఉంటుంది, బయట కనపడుతూ ఉంటుంది. చర్చికి రావడం కాదు, చర్చికి వచ్చి వాక్యం విని విశ్వసించిన తర్వాత how best you are living outside life, బాహ్య జీవితంలో పబ్లిక్ లైఫ్ ఏ రకంగా ఉంది, ఏ రకంగా ఉంది. దేవుని బిడ్డలారా, రాజు ఉపవాసం ఉన్నాడంట. Is there a direct message? రాజాను ఉపవాసం ఉండాలని ఏమన్నా నినవేకు వెళ్ళి యోనా ప్రకటించాడా? ఎక్కడి నుంచో ఒక సందేశం వెళ్ళింది. ఒక్కరోజే దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది 3 రోజుల ప్రయాణం అంత దూరం ఈ నినవే పట్టణం. మన కడప ఉదయం బయలుదేరితే సాయంత్రానికి వచ్చేస్తాం ఈ పక్కకు. ఎంత ఏమన్నా పెళ్లి కూతురు నడకైనా కూడా వచ్చేస్తాం, ఆ పక్క నుంచి ఈ పక్కకు వచ్చేస్తాం. సాయంత్రం అవుతున్నా కానీ 24 గంటల్లో నడిచేస్తాం. నినవే ఎంత పట్టణం తెలుసా? 3 రోజులు నడవగలిగినంత దూరం ఉంటుంది. అంత పెద్ద పట్టణానికి యోనా ఒకే ఒక రోజు అందించాడు. రాజప్రసాదానికి వెళ్ళడా లేదో తెలీదు, ఒక్క రోజు అందించాడు అంతే. సెకండ్ డేకి మొత్తం అందరిలో కూడా ఒక తలంపు వచ్చేసింది, దేవుని విడిచిపెట్టేశాం, దేవుని పైన మనకు నమ్మకం లేదు, మనం పాపం వైపు తిరిగాం, పాపాన్ని నమ్మాం, పాపాన్ని బట్టి మనకు దుర్గతి కలుగుతుందని దేవుని యొక్క మాట చెప్పుతుంది. కాబట్టి let us go on fasting. అది రాజు కూడా తెలిసింది. రాజు కూడా ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం అంటే ఏంటి తెలుసా? ప్రతి ఒక్కరూ ఉండదగింది. లాస్ట్ 6 రోజులు ఉపవాస ప్రార్థనలో ఆంటీ చెప్పిన మాట, మేము పెద్దోళ్ళం కదా, ఎక్కడ ఉంటాం. నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంటే ఏజ్ కాదు, హెల్త్ కాదు, ఉద్యోగం కాదు, నీ యొక్క ప్రొఫెషనల్ రెస్పాన్సిబిలిటీస్ కాదు, నువ్వు ఆత్మీయునివా కాదా, ఫాస్టింగ్ will be yours. ఉపవాసం నీదే. శుక్రవారం ఉండాలనా, గురువారం ఉండాలనా, ఆదివారం ఉండాలనా, ఏ రోజు ఉండాలి? ఒక దైవ సేవకుడు ఒక మాట అన్నాడండి, నేను చాలా సవాల్ చేసింది ఆ సందేశం, ఆ వ్యక్తి చెప్పినటువంటి ఆ దైవ సేవకుడు చెప్పిన మాట, ఈరోజు నాకు సేవ లేదు అంటే ఆ రోజు నాకు భోజనం కూడా లేదు. సేవ లేదు అంటే నేను భోజనం చేయను, ఆ రోజు ఉపవాసం ఉంటా. What a statement it is. ఈరోజు దేవుడు నన్ను వాడుకోలేదు అంటే నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా. ఈరోజు నాకు పరిచర్య లేదు అంటే ఆ రోజు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేస్తా. ఈరోజు ఉపవాసం చెప్పినప్పుడే ఉపవాసం, చెప్పకపోతే జల్సా. ఇది కాదు, నీ హృదయంలో దేవుడు ఒక ప్రేరేపణిస్తాడు. ఈరోజు ఉపవాసం ఉండాలి, ఈరోజు ప్రార్థన చేయాలి, నా కుటుంబ పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి, ఈరోజు సందేశం విన్నా నేను ఉపవాసం ఉండాలి. ఎస్, దేవుడు చెప్పని సందేశాన్ని వీళ్ళు ఎందుకు చేశారంటే, హృదయంలో ఒక పశ్చాత్తాపం కలిగితే అది బయట ఖచ్చితంగా కనబడి తీరుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దీనికి రివర్స్ కూడా చెప్తాను. ఉపవాస ప్రార్థన ముందు చెప్పాను నేను. ఉపవాసము చేయనప్పుడు మీ ముఖములు వికారముగా కనబరుచుకోవద్దు. ఉపవాసం ఉన్నట్టుగా అందరికీ బిల్డప్ ఇవ్వద్దు. మన భాషలో చెప్తే అర్థమవుతుంది. ఈ కొన్ని పదాలు చెప్తే మనకు బాగా అర్థమవుతాయి. ఉపవాసం ఉన్నట్టుగా ఏదో ముఖ అబ్బా ఉపవాసం ఉన్నావు నువ్వు అని అనిపించుకునే రకంగా ఉండొద్దు. నీ హృదయంలో కలిగిన పశ్చాత్తాపాన్ని బట్టి దేవుని వైపు తిరుగుదాం. మరులుదము రండి. 6 రోజులు ఉపవాస ప్రార్థనప్పుడే ఉపవాస ప్రార్థన, మిగిలినప్పుడు ఉపవాస ప్రార్థనలకు ఫుల్ స్టాప్ పెట్టేశాం, రాజీనామా పత్రాన్ని సమర్పించామేమో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయంలో దైవిక కార్యం జరుగుతూ ఉంటే అది బయట. ఉపవాసం గురించే కాదు నేను మాట్లాడేది, ఉపవాసము కూడా, లేదా నీ స్నేహం కూడా, నీ సంభాషణ కూడా, నీ యొక్క పనితీరు, నీ యొక్క ఫ్రెండ్షిప్ అన్నిట్లో కూడా మార్పు అనేటువంటిది వస్తుంది. మొదటిగా వాళ్ళు ప్రకటన విన్నారు, రెండవదిగా విశ్వాసం ఉంచారు, చెడుకు దూరం అయిపోయారు, మూడవదిగా ఉపవాసం ఉన్నారు. నాలుగవదిగా చూడండి, 3వ అధ్యాయం 5వ వచనం,
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. గోనె పట్ట కట్టుకొనిరి. ఏమండి వాళ్ళు ఏం కట్టుకుంటే ఏం మనకెందుకు రాయాలి? 6 రోజుల మొదటి రోజు నేను ఏ డ్రెస్ వేసుకున్నాను మీకు జ్ఞాపకం ఉందా? మీరు ఏ డ్రెస్ వేసుకున్నారు నాకు జ్ఞాపకం ఉందా? ఉండదు, ఉండదు. కానీ బైబిల్లో రాయబడింది, వీరు ఉపవాసం ఉన్న రోజు ఏం కట్టుకున్నారో దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ఇక్కడ బైబిల్లో రాయబడింది, ఘనులేమి అంటే రాజులేమి, ఇక వాళ్ళకి ఏమీ లేనటువంటి బీదవారు, అన్నీ ఉన్నటువంటి రాజు మొదలుకొని ఏమీ లేనటువంటి అల్పుల వరకు, పేదవారి వరకు అందరూ గోనె పట్ట కట్టుకున్నారంట. అంటే వారి వస్త్రాలు తీసేసి దేవుని ఎదుట గోనె పట్ట కట్టుకొని వాళ్ళ ఎవరి ఇండ్లలో వాళ్ళు ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఎంత దారుణమైన విషయం అంటే, నినవే మహాపట్టణంలో ఒక దేవాలయం కూడా లేదు. దేవాలయంకి వెళ్ళి వాళ్ళు గోనెపట్ట కట్టుకున్నట్టుగా లేదు. ఎవరి ఇళ్ళలో వాళ్ళు గోనెపట్ట కట్టుకున్నారు. వాళ్ళు ఎంతగానో అభివృద్ధి చెందారు. దేవుని ఆలయం గురించి ఆలోచన లేదు వాళ్లకు. దేవుని బిడ్డలారా, నిజమైన దేవుని బిడ్డకు ఖచ్చితంగా ఎప్పటికీ దేవుని విషయాల పట్ల ఆలోచన ఉంటుంది. ఈరోజు నేను దేవుని కొరకు ఏమైనా చేయాలన్నా, దేవుని మందిరంలో ఏమైనా చేయాలన్నా, దేవుని కొరకు నేను ఈ పని ఏదన్నా చేయాల్సి ఉందా, నేను ఈ మందిరంలో చేయకూడదు ఏమన్నా చేశానా, అది నేను చేయను, ఇక మీదట ఏం చేయాలో నేను చేస్తాను. దేవుని మందిరాన్ని గురించి వీళ్ళకి తలంపే లేదండి. వీళ్ళు అడగలేదు, ఎవరా దేవుడు అని అడగలేదు, ఎందుకంటే దేవుని గురించి వాళ్ళకి తెలుసు. అందుకే వెరీ సింపుల్ మెసేజ్, 6 అక్షరాల సందేశం. 40 రోజుల లోపల ఈ నినవే పట్టణం మీదికి దేవుని యొక్క కోపం దిగి రాబోతుంది. ఫినిష్. 6 అక్షరాలతో కూడిన సందేశం.
ఎందుకు తెలుసా? అంత చిన్న సందేశం వాళ్ళలో ఒక మార్పును తీసుకొని వచ్చింది. దేవుని దగ్గరికి వెళ్ళలేదు. దేవుని మందిరాన్ని మనం ప్రక్కన పెట్టేశాం. దేవుని మందిరం ఆనవాళ్ళు లేకుండా ఏవేవో నిర్మించుకున్నాం, పవనాలు ఉంటున్నాయి. చరిత్రకారులు చెప్పినటువంటి నేను చెప్తున్నానండి, కాక్ అండ్ బుల్ స్టోరీస్ కాదు నేను చెప్పింది. ఎక్స్కవేషన్స్, అక్కడ పురావస్తు శాస్త్రవేత్తలు వెళ్ళి తవ్వకాలు జరిగితే బయటపడినటువంటిది. బంగారుకు సంబంధించిన విగ్రహాలు, పెద్ద పెద్ద పట్టణాలకు సంబంధించిన, నిర్మాణాలకు సంబంధించిన ఆధారాలు లభించగా నినవే పట్టణం ఎలాంటిదో అక్కడ వ్రాశారు. దేవుని బిడ్డలారా, అలాంటి వారు దేవుని మందిరంలోకి కూడా వెళ్ళలేదు. వాళ్ళకి ఎందుకు తెలుసా? దేవుని మందిరాన్ని గురించిన ఆలోచనలు లేవు. ఎవరినైనా ఒకటి ఏమన్నా ఇది చేశారంటే మర్చిపోయానంటారు. దేవుని విషయాల్లో మర్చిపోయావనుకో, దేవుడు నిన్ను మర్చిపోతే ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించుకో. దేవుని బిడ్డ నోట ఎట్టి పరిస్థితులు నేను మర్చిపోయాను అనేటువంటిది వచ్చిందంటే దాని అర్థం ఏంటి తెలుసా? You are not giving importance to God. ఏదైతే ప్రాముఖ్యమో దానికి విలువనిస్తున్నాను. విలువనిచ్చేది నీకు ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుంది. ఇప్పుడు నేను అడిగాను అనుకో, మీ ఇంట్లో ఎంత బంగారం ఉంది టకీమని చెప్తారు మీరు. మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది టకీమని చెప్తారు. ఎందుకు తెలుసా? You are thinking about that. అప్పుడప్పుడు ఆలోచన చేస్తూ ఉంటావు. కానీ దేవుని పనే నీకు జ్ఞాపకం లేదు అంటే you are not giving an importance to the word of God or to the work of the Lord. దేవుని వాక్యానికి కానీ దేవుని పనికి కానీ నువ్వు ప్రాధాన్యతనివ్వలేదు. వీళ్ళు బైబిల్లో వ్రాయబడింది, చర్చికి కూడా వెళ్ళలేదు వీళ్ళు, గోనె పట్ట కట్టుకున్నారు. అంటే వీళ్ళు చేసిన పని ఏంటి తెలుసా? ప్రభా, ప్రజల దగ్గర సూపర్గా కనపడుతున్నాం మేము, మా వ్యాపారాలు మా పనితీరు చాలా బాగా కనపడుతున్నాం. మనల్ని కనపరిచేది మన డ్రెస్, అంతేనా? పెళ్ళికి నల్లటి డ్రెస్ కట్టుకొని పోతారా? చావుకి ఎవరన్నా పట్టు చీర కట్టుకొని పోతారా? ఎందుకు? Dress speak something. Police వాళ్ళని ఎట్లా గుర్తుపడతాం? వాళ్ళ డ్రెస్సును బట్టి. డాక్టర్ని ఎట్లా గుర్తుపడతాం? వాళ్ళ డ్రెస్సును బట్టి. డ్రైవర్ ఎలా గుర్తుపడతాం? వాళ్ళ డ్రెస్సును బట్టి. భారతీయులను ఎలా గుర్తుపడతాం? వాళ్ళ డ్రెస్సును బట్టి. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, ప్రభా మా జీవితాలు అందరి ఎదుట చాలా బాహాటంగా సూపర్గా ఉన్నాయి ప్రభా, కానీ యాక్చువల్గా మా డ్రెస్ ఏంటి తెలుసా? గోనెపట్ట. మా డ్రెస్ ఏంటి తెలుసా? గోనెపట్ట. నీ దగ్గర దరిద్రుల మేము, లోకం దగ్గర ధనవంతుల మేము, దేవుని దగ్గర మాకున్నటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? మా ఒరిజినల్ అపీరెన్స్ ఏంటి తెలుసా? గోనెపట్ట. కానీ అందరి ఎదుట ఏ రకంగా ఉన్నాం తెలుసా? ఆ రకంగా కనపడకుండా కవర్ చేసుకుంటున్నాం. కవరింగ్ టెక్నాలజీ మా దగ్గర ఉంది ప్రభా. మేము ఇప్పుడు నీ వైపు తిరుగుతాం ప్రభా, మరలుతాం, నీ దగ్గరికి మరలుతాం. మేము ప్రజల దగ్గర వేషధారంతో జీవించాం. మా వాస్తవ పరిస్థితులు బయట కనపడకుండా, మా పాపిష్టి జీవితం, పాప జీవితం బయట కనపడకుండా we have managed. మేము ఏదో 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 మేము కనపడకుండా చేసుకోగలిగాం ప్రభా. కానీ ఈరోజు నువ్వు చెబుతున్నప్పుడు మా జీవితం ఏంటి తెలుసా? దుర్గతి కలిగిన జీవితము, చెడ్డ గతి కలిగేటువంటి జీవితం మాది. అందుకే వాళ్ళ ఏం చేశారంటే వాళ్ళ గర్వాన్ని చంపుకునేదానికి సూచనగా గోనెపట్ట కట్టుకున్నారు.
ఈరోజు దేని విషయంలో అయినా నీ గర్వం ఉంటే it should be killed, అది చంపబడాలి, లేదా గర్వం నిన్ను చంపేస్తుంది. గర్వానికి ఉండేటువంటి స్వభావం ఒకటే ఒకటి, నీవు గర్వాన్ని చంపకపోతే గర్వం నిన్ను చంపుతుంది ఏదో ఒక రోజు. దేని విషయంలో అయినా గర్వించామా, remember it will destroy you. ఒకానొక సందర్భంలో ఒక సహోదరిని ప్రార్థనకు తీసుకొని వచ్చారు. ఏంటి ఆ ప్రార్థన అంటే, వాళ్ళ భర్త ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఆర్ఎన్బిలో ఒక టాప్ ఇంజనీర్ అండి, టాప్ ఇంజనీర్. వాళ్ళ కొడుకు, నేను చెప్పేటువంటిది చాలా సంవత్సరాల క్రిందట, అప్పుడే అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి ఆస్తిపరులు, మంచి ఆస్తిపరులు. ఏంటి ప్రాబ్లం అంటే, వాళ్ళ తల్లి కోసం ప్రార్థించమని వచ్చారు. వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ ఒక ఫోటో ఉంది, అద్భుతంగా ఉంది ఫోటో. ఆ ఫోటో ఎవరంటే, నేను అనుకున్నాను ఎవరో వీళ్ళ బంధువు ఎవరో సినీ యాక్టర్ ఏమో అనుకున్నాను, అంత అద్భుతంగా ఉంది ఫోటో. ఆ ఫోటో చూసిన తర్వాత ఆ ఫోటోలో ఉన్నవారు ఎవరు అని అడిగాను. అప్పుడు వాళ్ళు అన్నారు, ఈమె అన్నారు. ఆమె ఏ రకంగా ఉంది తెలుసా? ఎక్కడ చూచినా గాయాలు, తెల్లగా ఉంది మనిషి, పొడుగాటి జుట్టు ఉంది, ఎక్కడ చూచినా గాయాలు, కళ్ళు కనపడ్డంలా, శరీరం అంతా బక్క చిక్కిపోయి ఉంది. నేను అడిగాను, ఈ ఆంటీని అక్కడ ఉండేది? అవును, ఈమె ఈమె. ఏమైంది బ్రదర్? ఇలా కూర్చొని మేము మాట్లాడుతూ ఉంటాం, కుటుంబంలో అందరం కలిసి భోంచేస్తుంటాం. సడన్గా అమ్మా అని కేక వేస్తుంది. కేక వేసిన తర్వాత ఆమె అంటది, చూడు ఇక్కడ రక్తం వస్తుంది నాకు, ఏదో రెండు గోర్లు వచ్చి ఇలా బరికితే ఏ రకంగా ఉంటుంది, అలా చర్మం చీలిపోయి రక్తం వస్తూ ఉంటుంది, శరీరం అంతా గాయాలే. ప్రార్థన చేస్తే దయ్యం లోపలికి వచ్చింది. దయ్యం ఏమంటది తెలుసా? ఈమె పెళ్ళి అయిన కొత్తలో మహా అందగత్తె, ఈమె భర్త ఈమె అందాన్ని చూసి ఈమెను పెళ్లి చేసుకున్నారు. కానీ ఈమె జీవితంలో అద్దం దగ్గర నిలబడి, నా అంత అందగత్తె ఎవరు లేరు, మా బంధువుల్లో లేరు, మా స్నేహితుల్లో లేరు, మా యొక్క భర్త యొక్క ఆఫీస్లో ఎవరు లేరు అని గర్విస్తుంది. గర్వించి గర్వించింది. అందుకే ఈమె గర్వము నాకు తలుపు తెరవగా ఈమె దగ్గరికి నేను వచ్చేసాను. ఎందుకు వీళ్ళు గోనెపట్ట కట్టుకున్నారు తెలుసా? వీళ్ళు మనుషుల దగ్గర చాలా గొప్పగా కనపడుతున్నారు, దేవుని దగ్గర వీళ్ళ జీవితం అంత పనికిమాలిన జీవితం ఇంకొకటి లేదు అని అర్థమైపోయింది. రాజు మొదలుకొని అందరూ, గనులు మొదలుకొని అల్పుల వరకు అందరూ గర్వమును విడిచిపెట్టి తమ్మును తాము తగ్గించుకుంటూ పశ్చాత్తాపపడుతూ, ఇది నేను చెప్పిన మాట కాదు, 10వ వచనం చూడండి, 10వ వచనం చూడండి, దేవుడు చెప్పిన మాట ఏంటో.
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
మానెను, కీడు చేయక మానెను. యాక్చువల్గా వీళ్ళ గర్వానికి రావాల్సింది ఏంటి తెలుసా? ఒక కీడు. కానీ వీళ్ళు ఎప్పుడైతే పశ్చాత్తాపపడ్డారో దేవుడు కూడా పశ్చాత్తాపపడ్డాడు. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో దేవుని కార్యాలు జరగకుండా నిన్ను నువ్వు ఏదైనా కవర్ చేసుకుంటున్నావేమో, మేనేజ్ చేసుకుంటున్నావేమో, నెవర్. దేవుని దగ్గర నీ డ్రామాలు చెల్లవు. ఏదో ఒక రోజు బట్టబయలవుతుంది. ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. ఖచ్చితంగా. ఒకవేళ ఆ సందేశం ఇదేనేమో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, దేవుని దగ్గర గోనె పట్ట కట్టుకోవాలి. దేవుని ఎదుట ఉన్నది ఉన్నట్లుగా. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంటుంది, ఉన్న పాటున వచ్చుచున్నాను ప్రభా. ఏదో కవర్ చేసుకొని, డెకరేట్ చేసుకొని, అది పెట్టుకొని ఇది పెట్టుకొని రాను ప్రభా, ఉన్న పాటున నేను వచ్చుచున్నాను ప్రభా. జస్ట్ లైక్ that, ఉన్న పాటున. నీవెవరవో నీకు తెలుసు. దేవుని వద్దకు మరలు కొనకుండా ఉన్నావు. అందుకే ఈరోజు దేవుడు ఈ సందేశం అందించాడు. ఒకటి, నీకు అందించబడుతున్న ప్రకటన విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నావేమో, మరలుకో. రెండవదిగా, విశ్వాస విషయంలో నీవు పాపాన్ని, పాప స్థితిగతులను విడిచిపెట్టలేకుండా ఉంటే దేవుడు అంటాను తిరిగి మరలుకో, మరలుకో దేవుని వద్దకు. మూడవదిగా, నీ జీవితంలో లోపల కలుగుతున్నటువంటి పశ్చాత్తాపానికి బయట ఒక కార్యం కనపడాలి. అది ఉపవాసమైనా, లేకపోతే నువ్వు నోని చెప్పాల్సిందైనా, కట్ చేసుకోవాలి రిలేషన్షిప్ అయినా, what ever it is, నీ లోపల పశ్చాత్తాపం ఉండే బయట కనపడాలి. ఆ విషయంలో మరలుకుందాం. నాలుగు, ఎక్కడ మరలుకోవాలి తెలుసా? నీవు గోనెపట్ట కట్టుకోవాలి. అంటే దాని అర్థం నీ జీవితంలో ఏదైతే కప్పుకొని ఇంతవరకు ఉన్నావో ప్రక్కన పెట్టేసి నేను తగ్గించుకొని దేవుని దగ్గర ప్రార్థన చేయి. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అన్నాడు, ఈ పట్టణానికి దుర్గతి కలుగును. ఈ పట్టణం మీద ఒకవేళ సొదొమ గొమొర్రాలాగా దేవుడు అగ్నిగంధకాలను కురిపించి నాశనం చేయాలనుకున్నాడేమో, కానీ ఈ దినానికి కూడా చరిత్రలో నినివే పట్టణం ఉంది. ఎందుకు తెలుసా? ఒకానొక రోజు వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో దేవుని దగ్గర మరలుకుంటావా? ఇది మరలుకోవలసిన సమయం. దేవుని రాకడ దినాలు చాలా సమీపంగా ఉండగా దేవుని వాక్యానికి ప్రతిస్పందిస్తాం. విశ్వాసమందు స్థిరంగా ఉందాం, పాపాన్ని విడిచిపెడదాం. ఉపవాసముతో బాహ్య జీవితంలో పరిశుద్ధంగా పవిత్రంగా దేవునికి అనుకూలంగా జీవిస్తూ మన గర్వాన్ని విడిచిపెట్టే వారంగా ఉందాం. ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యం ఎదుట మనల్ని మనం సరిచేసుకుంటూ, దేవా, ఎక్కడైనా నా జీవితంలో నీ వద్దకు మరలు కొనకుండా ఉంటే నేను నీ వద్దకు మరలుతాను ప్రభువా. యేసయ్య రక్తాన్ని మనం ఆశ్రయిస్తాం. ఆయన వైపు మరలుకొను. దేవుని సందేశానికి విలువనిచ్చే వ్యక్తిగా ఆయన వైపు మరలుకుందాం. దేవుని యందు విశ్వాసం ఉంచే వ్యక్తిగా, పాపాన్ని విడిచిపెట్టే వ్యక్తిగా దేవుని వైపు మరలుకుందాం.
నీ జీవితంలో బాహ్యమైన జీవితము దేవునికి అంగీకారంగా, ప్రజల ఎదుట ఒక రకంగా, మందిరంలో ఒక రకంగా, స్నేహితుల దగ్గర ఒక రకంగా, దేవుని దగ్గర ఒక రకంగా, బైబిల్ దగ్గర ఒక రకంగా, సెల్ దగ్గర ఇంకొక రకంగా. No, it should not have a double standards. నీ జీవితంలో రెండు రకాలైన వ్యక్తిగాను ఉండడానికి వీల్లేదు. బైబిల్లో వ్రాయబడింది, వారు ఉపవాసమున్నారు, బాహ్య జీవితాన్ని సరిచేసుకున్నారు, గర్వాన్ని విడిచిపెట్టారు. నీ పిల్లల విషయంలో ఏమైనా గర్వించావా? నీ కలిగిన దేని విషయంలో నేను గర్వించున్నట్లయితే దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు. నా గర్వమే నా ఇంటిలో ఒక పాపానికి, లోకానికి, సాతానుకు ద్వారం తెరిచిందేమో నాయనా, మన్నించు ప్రభా, మన్నించు ప్రభా. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా. దేవా మీరే దర్శించండి ప్రభా. ఎక్కడ గర్వమున్నా మేము విడిచిపెట్టాలి ప్రభా. ఎక్కడ మా జీవితాల్లో ప్రభా గర్వమున్నా దేవా గోనె పట్ట వైపు మేము తిరుగుదుముగాక, తగ్గించుకుందుముగాక. ఎక్కడ మా జీవితాల్లో ప్రభు విశ్వాసం ఉంచున్నామని చెబుతూ ఇంకా లోకం, పాపము, అలవాట్లు, సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాల వైపు తిరిగేమో మీ కార్యాలు జరుగునుగాక. ఈ వాక్యము దర్శిస్తూనే ఉండునుగాక, దర్శిస్తూనే ఉండునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ పరిచయనంతటిని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.